సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు, రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. నియోజకవర్గాన్ని ప్లాస్టిక్ రహిత గ్రామాలుగా మార్చడానికి తన తండ్రి పొన్నం సత్తయ్య చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో స్టీల్ బ్యాంక్ ఏర్పాటు చేశారు. స్టీల్ బ్యాంక్ ద్వారా పెళ్లిళ్లు, శుభకార్యాల్లో స్టీల్ వస్తువుల వినియోగం పెంచి ప్లాస్టిక్ను తగ్గించేలా చర్యలు తీసుకోనున్నారు. దీనిపై ఇప్పటికే మహిళా సంఘాల ద్వారా గ్రామ గ్రామాన అధికారులు అవగాహన కల్పించారు. ఈ స్టీల్ బ్యాంకును హుస్నాబాద్ నియోజకవర్గంలోని కోహెడ మండల కేంద్రంలో రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళా సంఘాలకు రుణాల చెక్కును పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ మాట్లాడుతూ స్టీల్ బ్యాంకుల ద్వారా మహిళలు సాధికారతతో పాటు ఆరోగ్యాన్ని పొందుతారని, ప్లాస్టిక్ రహిత తెలంగాణ సమాజాన్ని స్థాపించడంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. ప్లాస్టిక్ వాడకం నిర్మూలనతో క్యాన్సర్ వ్యాధి నిర్మూలనతో పాటు పర్యావరణం సురక్షితంగా ఉంటుందన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ ప్లాస్టిక్ నిర్మూలనలో మహిళా స్వయం సహాయక సంఘాలు కీలక పాత్ర పోషిస్తాయన్నారు.
क्योंकि हमको स्वस्थ रहना है, हमको अच्छा रहना है, वो गांव को सुंदर रखना है। इतना सुंदर गांव, हरियाली है, ये प्लास्टिक रहेगा तो हरियाली रहेगा नहीं, आप खेती नहीं कर पाएंगे। मैं तो हर महिला बहनों को बोलता हूं कि आप लोग लीडरशिप लीजिए। ये ऐसी चीज जो है, ये कोई संस्था नहीं है, ये एक मूवमेंट है, एक आंदोलन है। भारतवर्ष का मातृशक्ति का एक आंदोलन है। S H G movement is a movement of women empowerment and for women empowerment. S H G is not, not a unit or an organization. It is a movement for empowerment of our half our society. So this movement is gaining ground in Telangana. माँ बहन लोग उत्साहित है तेलंगाना का।
తెలంగాణలోనే కాదు, నియోజకవర్గంలో ప్లాస్టిక్ రహితంగా ఉండాలని అధికారులందరి చొరవతోటి ఇవాళ ఈ కార్యక్రమం తీసుకున్నాం. వాళ్ళందరూ కూడా ఇందులో భాగస్వాములై భవిష్యత్తులో ప్లాస్టిక్ వాడకాన్ని పూర్తిగా నిషేధించే విధంగా ఈ నియోజకవర్గం ఆదర్శంగా ఉండాలని మిమ్మల్ని అందరికీ ప్రార్థిస్తా ఉన్నా. మేము ఎన్ని కార్యక్రమాలు చేసినా ఇంటికి పెద్ద మనిషిగా ఉండే మీరు అక్క చెల్లెళ్ళు, మీరు ముందు దీన్ని ప్రారంభం చేస్తే మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకొని, అది గర్భసంచి కావచ్చు, క్యాన్సర్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, అనేక రకాలుగా మీరు రక్షింపబడతారు ఇయ్యాల అనే మాటను మీకు మీరు తెలుసుకునే ప్రయత్నం చేయాలని సందర్భంగా కోరుతా ఉన్నా.